ఆ తండ్రి ఎంత ప్రేమ గలవాడో చూడండి. ఎంత ప్రేమను చూపించి ఉంటే ఆ కొడుకుకి అంత కాన్ఫిడెన్స్ వస్తుంది. నేను అనుకుంటాను, బహుశా ఆయనకి నేను నా తండ్రి దగ్గరికి వెళ్తే మా అన్న ఒప్పుకోడేమో, ఎందుకంటే అన్న తండ్రితోనే ఉన్నాడు కదా, అన్న ఒప్పుకోడేమో, బంధువులు ఒప్పుకోరేమో, ఆయన దగ్గర పని చేసేవారు ఒప్పుకోరేమో, ఆ ఊరి పెద్దలు ఒప్పుకోరేమో, ఎన్నో ఎన్నెన్నో ఆలోచనలు వచ్చి ఉంటాయి. అయితే ఆ తండ్రి ప్రేమ వాటన్నిటినీ కూడా మించినటువంటిదని ఆయన గ్రహించగలిగాడు. హల్లెలూయా. నీ పరలోకమందున్న తండ్రి కూడా అంతే. ఆయన నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఎవరు ఎన్ని నిందలు నీ మీద మోపినా, అపవాది నీ మీద ఎన్ని నిందలు మోపినా, నీవు పశ్చాత్తాపము నొంది నీవు చేసినటువంటి తప్పును తెలుసుకొని నీ జీవితాన్ని సరిదిద్దుకొని దేవుని దగ్గరికి వస్తే ఆయన నిన్ను చేర్చుకునేటువంటి దేవుడు. ఆయన మనల్ని ఎంతో ప్రేమించాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో ఆయన తన అద్వితీయ కుమారుడైనటువంటి క్రీస్తును మన కొరకు ఇచ్చాడు. అంతగా ఆయన మనల్ని ప్రేమించాడు. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయంలో ఆయన మనల్ని తన పిల్లలనుగా చేసుకున్నటకు ఆయన తన ప్రేమను ఎంతగానో కుమ్మరించాడని దేవుని వాక్యం తెలియజేస్తోంది. ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు.